హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome to iview properties అండి. ఇది వచ్చేసి మనకు నారపల్లి చౌదరిగూడలో two hundred square yards plot వచ్చింది. కేవలం ఇరవై ఐదు వేలు గజం చెప్తున్నారు, ఇంకా తగ్గిస్తారు ప్రైస్. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ కంప్లీట్ తెలుసుకునే ముందు దయచేసి ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి అండి, షేర్ చేయండి. మేము తీసుకొచ్చే మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయండి. సరే అండి, లేట్ చేయకుండా ఫుల్ వీడియో స్టార్ట్ చేద్దాం.
Audio Jungle.
ఇది మనకు ప్రాపర్టీ అనమాట. టోటల్గా రెండు వందల గజాలు. ఇది క్లియర్ టైటిల్ అనమాట. ఇది దీనికి గాను ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్ కానీ నియర్ బై లేవండి. ఇది క్లియర్ టైటిల్ అనమాట. ఇక్కడ చెరువులు కానీ గుంటలు కానీ వాగులు కానీ అలాంటివి ఏం లేవు. ఇది రెండు వందల గజాలు బిట్టు క్లియర్ ఉంటుంది. దీనికి ఎల్ఆర్ఎస్ టోకెన్ పే చేసి ఉంది. ఎవరైనా ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి అండి, వచ్చి విజిట్ అవ్వండి. నేను లొకేషన్ కానీ నేను కింద లొకేషన్ ఇస్తానండి. లొకేషన్కి రా వచ్చి చూసుకోవచ్చు, డైరెక్ట్గా ప్రాపర్టీ చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు నారపల్లి నుంచి చౌదరిగూడ సర్కిల్కి వస్తాం కదండి. ఆ చౌదరిగూడ సర్కిల్ నుంచి కేవలం మనకు వంద మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది, వంద నూట యాభై మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది. అలాగే మనకు మనకు బస్ ఫెసిలిటీస్ కానీ ఆటో ఫెసిలిటీస్ కానీ అందుబాటులో ఉంటుందండి ఇక్కడ నుంచి. అలాగే మనకు ఇన్ఫోసిస్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది ఇక్కడ నుంచి. ఇన్ఫోసిస్ కేవలం ఒక రెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. అలాగే నారపల్లి మనకి కేవలము ఒక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ వస్తుంది వరంగల్ హైవే. అలాగే మనకు ఇక్కడ నుంచి మనకు ప్రతాప్ సింగారము, హయత్ నగర్, నాగోల్ కూడా మనకు వే ఉంది. అలాగే ఉప్పల్ కూడా ఇక్కడ నుంచి మనకు ఉప్పల్కి మనకు కేవలం ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుందండి. అంటే ఇటు ప్రతాప్ సింగారం నుంచి ఉప్పల్కి వెళ్ళొచ్చు, అట్లా నుంచి వెళ్ళొచ్చు, మళ్ళీ నారపల్లి గురించి కూడా వెళ్ళొచ్చు ఉప్పల్కి, అదనమాట. ఇది కొరంలో దగ్గర దగ్గరలో వస్తుంది చౌదరిగూడ. ఇది ఇది గోడ ఉంది కదండి, ఇంటి గోడ. ఇంటి గోడ వచ్చేసి మనకు థర్టీ సిక్స్ ఉంటుంది, సేమ్ ఈ గోడ లెవెల్ ఉంటుంది మనకు. లోతు వచ్చేసి డెప్త్ వచ్చేసి మనకు ఇది ప్లాట్ వచ్చేసి ఇది సైజ్ అనమాట. సేమ్ ఆ గోడ లెవెల్ ఉంటుంది. ఇటు వచ్చేసి ఫిఫ్టీ ఉంటుంది అనమాట. ఇటు road side road side fifty ఉంటుంది, అదే గోడ థర్టీ సిక్స్ అనమాట. Thirty six into fifty dimension అనమాట. దీనికి కానీ ఎల్ఆర్ఎస్ టోకన్ పే చేసేసి ఉంది. ఇది నార్త్ ఫేస్ అనమాట. ఇది నార్త్ ఫేస్లో ఉన్న ప్రాపర్టీ చాలా ఎక్సలెంట్ ఉంటుందండి ప్రాపర్టీ. ఇక్కడ నుంచి మనకి షాపింగ్ మాల్స్ కానీ స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయండి. మనకు జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర కేవలం ఇక్కడ చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే నల్ల నరసింహారెడ్డి కాలేజ్ కానీ మనకు స్కూల్స్ కానీ షాపింగ్ మాల్స్ కానీ అన్నీ అందుబాటులో ఉంటాయండి. డైరెక్ట్ వచ్చి కట్టుకుని ఉండొచ్చు, రెడీ టు కన్స్ట్రక్షన్ ప్రాపర్టీ ఇది.
ఎవరైతే మీ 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 బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైతే ప్రాపర్టీ కోసం సెర్చ్ చేస్తున్నారో వాళ్ళకు ఈ వీడియో షేర్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకో చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము తీసుకొచ్చే ప్రాపర్టీ వీడియోస్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంటాయండి. మేము తక్కువ ధరలో మంచి మంచి ప్రాపర్టీ వీడియోస్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటాము. ఇల్లు కానీ, ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ చూసుకోండి. అన్ని ఇళ్ళ మధ్యన ఉన్న ప్రాపర్టీ ఇది. ఎక్సలెంట్ ప్రాపర్టీ, చాలా బాగుంటుందండి. డైరెక్ట్ వచ్చి విజిట్ అవ్వచ్చు. మా నెంబర్ కాల్ చేయండి అండి. మీరు నియర్ బై వచ్చిన తర్వాత మా నెంబర్ కాల్ చేయండి, మేము మీకు చూపిస్తామండి. ఇలాగే చూసుకోండి. ఆ ఇంటి కరెక్ట్ ఆ ఇంటికి నుంచి ఇటు ఉంటుంది అన్నమాట. సేమ్ ఆ గోడ ఏదైతే ఉందో ఇది ఇటు ఇటు కూడా సేమ్ థర్టీ సిక్స్ వస్తుంది. లోతు వచ్చేసి మనకు ఫిఫ్టీ ఉంటుంది అన్నమాట ప్రాపర్టీ. ఇదంటే కంప్లీట్గా ప్రాపర్టీ డీటెయిల్స్. నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. స్క్రీన్ పై నెంబర్ కాల్ చేయండి. Thank you అండి. Thank you very much అండి. చూస్తుండండి. Thank you.